నిజం నాలుగు అడుగులేసేలోపు అబద్ధం ఆరులు జుట్టు వచ్చేటటువంటి రోజులు కదా. అందులో భాగంగా పరిశ్రమలు Jagan హయాంలో కూడా వచ్చినాయని నేను అనేకసార్లు ప్రస్తావించాను. అంబానీలు, అదానీలు, జిందాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అందరూ వచ్చారు అన్నది. అవి ఇప్పుడు ప్రభుత్వం కొనసాగిస్తుంది. అంతకుముందు చంద్రబాబు హయాంలో వాటిని కూడా Jagan కొనసాగించుకుంటూ వచ్చారు. అట్ the same time కొత్త పరిశ్రమలు అన్నటువంటిది వచ్చింది. ఇది ఇప్పుడు అధికారికంగా కేంద్ర మంత్రి రాజ్యసభలో జయంత్ చౌదరి వెల్లడించిన లెక్క. DPIIT గుర్తింపు పొందిన స్టార్టప్లు 2020లో 235, 21లో 298, 22లో 381, 23లో 586, 24లో 606, అంటే ఆంధ్రాలో పెట్టినటువంటి. అదే సందర్భంలో PMEGP కింద కొత్తగా ఏర్పాటైనటువంటి యూనిట్లు 2019-20లో 2196, 2021లో తగ్గినాయి 1676, ఇది కరోనా టైం. 21-22లో మళ్ళీ పెరిగినాయి 2470, 22-23లో 3065, 23-24లో ఏకంగా 5562. ఇకపోతే ఉద్యమ్ పోర్టల్ ద్వారా కొత్తగా నమోదైన ఎంఎస్ఎంఈలు అంటే మధ్య తరహా చిన్న తరహా పరిశ్రమలు, ఇవి 2021లో 1,11,717, 24-25 నాటికి 1,79,688. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి అంశాన్ని తాజాగా ఇచ్చినటువంటి లెక్క. తద్వారా ఎప్పటికప్పుడు ఇండస్ట్రీస్ అనేటటువంటి చిన్న మధ్య తరహా పరిశ్రమలు పెరిగినాయి అన్నటువంటి లెక్క చెప్తున్నది.